ఈ రెండు వీడియోలు చూడండి. పక్క పక్కనే ఉన్న ఈ రెండు వీడియోల మధ్య భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంది. ఇందులో ఒక పక్క తెలుగు రాష్ట్రాల్లోని అన్నదాతలు యూరియా కోసం గవర్నమెంట్ యూరియా సెంటర్ల ముందు క్యూలో నిలబడితే, ఇంకో పక్క వందల మంది కుర్రాళ్ళు iphone 17 కొనుక్కొని వాళ్ళ లగ్జరీ విష్ తీర్చుకోవడానికి ఐఫోన్ స్టోర్ల ముందు క్యూలో నిలబడ్డారు. ఇప్పుడు ఇంకో వీడియో చూడండి. ఇందులో ఫస్ట్ వీడియోలో యూరియా బస్తాల కోసం గంటల కొద్దీ క్యూలో నిలబడిన రైతులు కొట్టుకుంటున్నారు. అదే రెండో వీడియోలో అందరికంటే ఐఫోన్ నేనే ముందు కొనుక్కోవాలనే స్వార్థంతో కొట్టుకుంటున్నారు కుర్రాళ్ళు. ఇక్కడ విచిత్రం ఏంటంటే పాపం రైతులు ఎంతసేపు క్యూలో నిలబడినా, ఎంతకాలం పడిగాపులు కాసినా వాళ్ళకి యూరియా దొరుకుతుందనే నమ్మకం లేదు. కానీ ఐఫోన్ స్టోర్ల ముందు నిలబడిన ఆఖరి వ్యక్తికి కూడా నచ్చిన ఫోన్ దొరుకుతుంది. అయినా కొట్టుకుంటున్నారు. కొంతమంది ఏకంగా రెండు మూడు ఐఫోన్లు కూడా కొనుక్కొని సోషల్ మీడియాలో వీడియోలు, ఫోటోలు షేర్ చేసుకుంటున్నారు. కానీ రైతన్నలు మాత్రం వాళ్ళ గోడు వెళ్ళబోసుకుంటూ ఎంతమంది నాయకులను వేడుకున్నా, ఎంతమంది అధికారుల కాళ్ళు పట్టుకున్నా, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా పట్టించుకునే నాథుడే లేడు. నిజంగా ఎంత విచిత్రం కదా! ఇలాంటి విచిత్రమైన వైవిధ్యమైన పరిస్థితులు బహుశా మన భారతదేశంలో తప్ప ఇంకెక్కడా కనపడవేమో. ఏమంటారు?